మనకు తెలియకుండా ఈ అడవిలోకి మన మిత్రుడు కూడా వచ్చాడు. ఆ మిత్రుడిని చూపెడతా చూడండి. ఇక్కడ రెండు ఉన్నాయి చూడండి. ఇక్కడ ఒక చిన్ని బోడకాకరకాయ చెట్టు ఉంది. దీనికి ఒక చిన్ని బోడకాకరకాయ ఉంది చూడండి. ఉంది ఆకు పక్కన చూసండి ఎంత బాగుందో కాయ. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Telugu Farmer swamy. చాలా రోజులు అవుతుందండి వీడియో పెట్టక. అయితే ఈరోజు మన పొలం కాడికి వచ్చాం. మన పొలం పక్కన చాలా టేకు చెట్లు అంటే అడవిలాగా ఉంది. అందులో చాలా బోడకాకరకాయ చెట్లు ఉన్నాయి. అందుకే బోడకాకరకాయలు తీసుకెళ్దామని అయితే ఈరోజు వచ్చాను. ఇది మొత్తం ముళ్ళ చెట్టు చూసారా? ఈ ముళ్ళ చెట్టుకైతే ఈ బోడకాకరకాయ చెట్టు ఉంది. ఇగో ముళ్ళు చూడండి ఎంత పవర్ఫుల్గా ఉన్నాయో, కుస్తున్నాయండి మొత్తం. ఇక్కడ ఒక చిన్న కాయ ఉంది, దాని పక్కనే ఒక పెద్ద కాయ ఉంది. ఇక్కడ చూసిరా చిన్న కాయ ఉంది, ఇక్కడ పక్కనే ఇగో ఇలాంటి తెంపుకోవాలండి మనం బోడకాకరకాయలు. మనమైతే ఇది పెద్ద అడవి, మొత్తం టేకు చెట్లు ఉన్నాయి చూడండి. ఇందులో ఖచ్చితంగా చెట్లు ఉంటాయని తెలుసు, ఖచ్చితంగా వెతకాలి. ఈరోజు మనం బోడకాకరకాయ అయితే తెంపుకొని వెళ్ళాలి. చూసారా బోడకాకరకాయ చెట్టు ఇది. ఈ కాయలు పెద్దగా ఉండాలి, పెద్దగా ఉంటే తెంపుకుంటే మనకైతే కర్రీకి రెడీ అవుతుంది. ఇది చాలా చిన్నగా ఉంది కాయ చూడండి. ఇది సేమ్ మన నార్మల్ కాకరకాయ ఆకులాగానే ఉంటుంది, కాకపోతే ఇది జర చిన్నగా ఉంది. అదైతే మనకు పెద్దగా ఉంటుంది. ఇగో ఇలా తీగలన్నీ వారుతున్నాయండి. ఇలా చెట్టు మొత్తం పైకి ఎక్కుతుంది, ఇక్కడ వరకు ఎక్కింది చూడండి. ఇక్కడ ఒక కాయ ఉంది, ఇగో ఇక్కడ కూడా ఒక కాయ ఉంది. ఎంత మంచిగా ఉన్నాయో చూసారా. ఖచ్చితంగా ప్రతి చెట్టుకు ఒకటి నుండి రెండు కాయలు దొరుకుతున్నాయి. కాకపోతే నిదానంగా అన్నీ వెతుకుతూ ఉండాలి. చూసండి, ఇది పరికి చెట్టు, మొత్తం ముళ్ళు ఉన్నాయి. ఈ ముళ్ళ తర్వాత అక్కడ ఒక చెట్టు ఉంది, అక్కడ ఒక కాయ ఉంది. జాగ్రత్త వెళ్ళి తీసుకుందాం. కుస్తున్నాయండి ఈ ముళ్ళు. చూసారా ఇక్కడ చిన్న కాయ ఉంది. ఇగో ఇందులో ఈ ముళ్ళలో ఒక కాయనైతే కనిపిస్తుంది కదండి, తెంపుదాం జాగ్రత్తగా. అబ్బో కుస్తున్నాయండి. చూసారా ఎంత బాగున్నాయి బోడ కాకరకాయలు. ఈ బోడ కాకరకాయ చెట్లకైతే ఆల్రెడీ ఎవరు వచ్చి తెంపకపోయినట్టు, అందుకే చిన్న చిన్న కాయలు అన్నీ ఉన్నాయి, పెద్ద కాయలు అయితే లేవు. చూసారా ఇవి చిన్నగా ఉన్నాయి కాయలు. ఏం కదండి, వీటిని కూడా తెంపుకుందాం మనం. కర్రీ మాత్రం సూపర్గా ఉంటుంది ఈ బోడ కాకరకాయల కర్రీ. చూడండి ఆకుల సందులో మంచిగా దాక్కుని ఉంది కాయ, ఎంత మంచిగా ఉందో చూడండి, ఎంత బాగుందో. ఇవి అయితే పూర్తిగా తెంపడం అయిపోయింది. వీటిని తీసుకెళ్ళి మంచిగా శుభ్రం చేసుకొని మా అమ్మగారితో కర్రీ చేయించుకొని తిందాం. ఈ కాకరకాయల కర్రీ అయితే మస్తు సూపర్గా ఉంటుంది, ఎందుకంటే ఇవి ప్యూర్ ఆర్గానిక్గా పండుతుంది. మనం ఈ చిలకలలో చేనులలో వచ్చి వీటికి మందులు కానీ, స్ప్రే మందులు కానీ, పురుగు మందులు కానీ ఎలాంటివి చేయము. మీకు ఆల్రెడీ వీడియోలో చూపించాను కదా, పండు మక్కి ఒక్కొక్కటి కాయ ఇత్తనం అక్కడనే పడిపోతుంది. ఆ ఇత్తనం ఏమవుతుందంటే నెక్స్ట్ ఇయర్ వరకు మళ్ళీ లేస్తుంది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఈ బోడకాకర చెట్లు వేల నుండి కూడా లేవడం జరుగుతుంది. అందుకే ప్రతి సంవత్సరం మేము ఇందులోకి వచ్చి కాకరకాయలు తెంపుకుంటాము.
ఇవైతే ప్యూర్ ఆర్గానిక్ అండి. ఏ పండు పొలం ఎలా ఉంటుందో తెలియదు కానీ ఈ బోడ కాకరకాయలు అంటే ఒక్కొక్కరు akakarakaya పిలుస్తారు, ఒక్కొక్కరు బోడ కాకరకాయ పిలుస్తారు. మేమైతే బోడ కాకరకాయ అంటాం. ఇవి లేతగా మస్తు సూపర్గా ఉన్నాయి. వీటిని అయితే కర్రీ చేయించుకొని తిందాం పదండి.
చూసారా, మొత్తం ముళ్ళల్లో దాక్కుని ఉన్నాయి. ఇక్కడ కూడా ఒకటి ఉంది. ఇక్కడ ఒక చెట్టుకు అయితే బోడ కాకరకాయ పండిపోయింది చూడండి. ఇక్కడ కూడా ఒక చెట్టు ఉంది, చూద్దాం దీనికి కాయలు ఉన్నాయా లేవో. యాక్చువల్గా చెప్పాలంటే అసలు కాయలన్నీ తెంపకపోయారండి, మనం ఇంతకు మొదలే వచ్చేది ఉండే. ఇగో చూస్తున్నారా, ఇక్కడ రెండు పండ్లు ఉన్నాయి. ఇక్కడ ఒకనేమో ఒక పండు మక్కిపోయింది. కింద చూస్తే మొత్తం ఇగో పరికి వీటికైతే ముళ్ళు ఉన్నాయి. ఎలాగైనా సరే ఆ కాయలను అయితే తెంపాలి. మీకు అటు సైడ్ వెళ్ళి తెంపుదాం. ఎంత కష్టమైనా సరే అండి ఖచ్చితంగా తెంపాలి. ఇక్కడ కూడా ఒక కాయ ఉందండి చూడండి, ఇగో ఎంత బాగున్నాయో. ఈ పండు మక్కిపోయింది. కాయలు చూడండి ఎంత బాగున్నాయో. ఇక్కడ ఒక చిన్నది ఉంది, పెద్దది ఉంది. పెద్దదైతే తెంపుకుందాం, మనకు చిన్నది అవసరం లేదు. చెట్టు మధ్యలో దాక్కుని ఉంది ఈ ఆకుల మధ్యలో కాయ. ఖచ్చితంగా ప్రతి చెట్టుకు ఆకు ఆకు అబ్జర్వ్ చేస్తూ తిరుగుతుంటే ఖచ్చితంగా కాయలు అనేవి దొరుకుతున్నాయి. ఇక్కడ చెట్టు ఉంది, ఆకు పక్కన చూసండి ఎంత బాగుందో కాయ. ఆకుల పక్కన ఉంటున్నాయి, అవి తెంపుకోవాలి. ఇందులో ఒక చిన్న కాయ ఉంది. ఆల్రెడీ పెద్ద పండ్లన్నీ తెంపకపోయారు చూసారా. అయితే ఈ చెట్టు నుండి ఇక్కడ చూడండి, పండు అయితే మక్కి కింద పడిపోయింది. సీడ్స్ కూడా అలానే ఉన్నాయి. మీకు సీడ్స్ ఎలా ఉన్నాయో చూపిస్తాం. ఇవి మళ్ళీ వచ్చే సంవత్సరం చెట్లు ఇలానే లేస్తాయి.
ఇక్కడ ఒక చిన్ని బోడకాకరకాయ చెట్టు ఉంది. దీనికి ఒక చిన్ని బోడకాకరకాయ ఉంది చూడండి. ఈ చెట్టుకు ఎక్కువ సపోర్ట్ లేనందువల్ల ఇది ఎక్కలేదు చూడండి. ఇది టేక్ చెట్టు, అదే పరికి కమ్మ లాంటిది ఉంటే బాగా ఎక్కేది. ఇక్కడ చాలా చిన్ని కాకరకాయలు ఉన్నాయి. ఇవి మనకు అవసరం లేదు. ఇవి మళ్ళీ ఒక వారం లోపు అయితే మంచి పెద్ద కాయలు మనం తినడానికి తయారవుతాయి. చూడండి, ఇక్కడ ఒక పండు మక్కింది. ఇక్కడ రెండు ఉన్నాయి చూడండి, ఎంత బాగున్నాయో. చిన్న చెట్టుకు పండు మక్కిపోయాయి. ఇక్కడ ఒక కాయ ఉంది. మన బోడకాకరకాయలు తెంపడం అయితే అయిపోయింది. తెంపుకుంటే కవర్లో వేసాను. అయితే మా అమ్మకు నాకు ఇద్దరికే కాబట్టి నేను ఎక్కువగా తెంపలేదు. అయితే మనకు తెలియకుండా ఈ అడవిలోకి మన మిత్రుడు కూడా వచ్చాడు. ఆ మిత్రుని చూపెడతా చూడండి. ఆయన పేరు కుమారు. కుమారు, దొరికినాయా?
చెప్పండి. దొరికినాయి, చాలా పెద్ద సైజులో దొరికినాయి.
ఓకే, నీకు మంచిగా దొరికినాయా?
పెద్ద పెద్ద సైజులో ఉన్నాయి.
చూడండి కాయలు. మా మిత్రుడు ఇతనే కుమారు. ఇది చూడు,
యూట్యూబర్.
కాయలు మంచిగా ఉన్నాయి. ఇది పండు మక్కిపోయిందిగా, ఏం కదా, మంచిగా ఉన్నాయి కాయలు.
పడమకినా ఏం కాదు.
నాకన్నా ఎక్కువ దొరికినాయి, నాకే తక్కువ దొరికినాయి చూడండి.
దొరికినాయి ఇంతమందికి వచ్చినాయి.
మనకు చిన్న చిన్నగా దొరికినాయి. పోయి అన్నీ పోయి. మన మిత్రుడు మనకన్నా ఎక్కువనే తెంపిండు కాయలు. ఇవి పెద్ద సైజులో ఉన్నాయి కొన్ని. ఈ బుడకాకరకాయలు తెంపాలంటే చాలా ఓపిక ఉండాలి. అందుకే నాకు మంచిగా పెద్ద పెద్ద దొరికినాయి కాయలు. ఇగో చూడండి.